జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V215A జిల్లా ప్రియదర్శిని స్కూల్కి Vasavi CLUB వాటర్ ట్యాంక్ వితరణ. తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రిలో సేవా కార్యక్రమాలు. V205A జిల్లా రీజన్ 3 జోన్ 1లో వనితా అద్దంకి క్లబ్ గవర్నర్ విజిట్. గుడివాడలో అమ్మవారికి సారే చీర. డిస్ట్రిక్ట్ న్యూస్. ప్రియదర్శిని స్కూల్కి Vasavi CLUB వాటర్ ట్యాంక్ వితరణ. Vasavi club district V215A జిల్లా గవర్నర్ ఎండూరి రాఘవ కుమారి అధికార పర్యటనలో భాగంగా జూలై 7న నగరంలో VASAVI CLUB రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా స్థానిక వీవర్స్ కాలనీలో ప్రియదర్శిని బాధితుల పాఠశాలకు క్లబ్ అధ్యక్షురాలు సిగాకొల్లి శైలజ నేతృత్వంలో వాటర్ ట్యాంక్ బహుకరించారు. అనంతరం గోదావరి గట్టు వద్దనున్న సదరం స్కూల్ పిల్లలకు పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, కిరాణా సామాన్లు అందజేశారు. అలాగే 6వ రోడ్డులో గల ఏకలవ్య అనాథాశ్రమం పిల్లలకు దుప్పట్లు, నోట్బుక్స్ పంచారు. ఆర్యాపురంలో గల శ్రీ కృష్ణ చైతన్య గోకులం గోశాలలో పశువులకు దానా ఇచ్చారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి రాఘవ కుమారి మాట్లాడుతూ VASAVI CLUB రాజమహేంద్రవరం సేవలను అభినందించారు. ఈ కార్యక్రమంలో international administrative vice president multiple Sigakolli Karunakumar, club treasurer Kummarigunta Lakshmikantham, Bachu Parvathi, Sudheer, Lakshmi Srinivas, Nooli Swamy, JMV Parthasarathi, Bachu Suribabu, Rayapudi Naga Sailakshmi, Bonda Ravikumar తదితరులు పాల్గొన్నారు. తాడిపత్రి ప్రభుత్వ పాఠశాలలో సేవా కార్యక్రమాలు. తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రిలో సేవా కార్యక్రమాలు. తాడిపత్రి VASAVI CLUB ఆధ్వర్యంలో జూలై 7న స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు నారాయణ సేవా కార్యక్రమం నిర్వహించారు. సహకరించిన దాతలు VASAVI CLUB KCGF ఫ్యామిలీ సభ్యులకు క్లబ్ పిఎస్టీలు కృతజ్ఞతలు తెలిపారు.
V205A జిల్లా రీజన్ 3 జోన్ 1లో వనితా అద్దంకి club governor visit. Vasavi club Vanitha Addanki ఆధ్వర్యంలో గవర్నర్ పర్యటన సందర్భంగా పలు సేవా కార్యక్రమంలో భాగంగా షుగర్ టెస్ట్, అమ్మవారికి ఆషాఢ మాస సారా, స్కూల్కు బెంచీలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో governor Chunduru Gayatri, cabinet secretary Matuluri Raghavendra Rao, cabinet treasurer Potti Sailaja, IEC officer Utukuri Uma Annapurna, region chairman Aitha Raja, Vasavi Vanitha club సభ్యులు పాల్గొన్నారు. గుడివాడలో అమ్మవారికి సారే చీర. జూలై 7న తొలి ఏకాదశి రోజు Vasavi Club వనితా విదర్భపురి గుడివాడ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రెసిడెంట్ చొలువాది లక్ష్మీ సురేఖ ఇంటి నుంచి మేళ తాళాలతో అంగరంగ వైభవంగా ఊరేగింపు తీశారు. సుమారు 150 మంది ప్లేట్స్ అమ్మవారికి ఆషాఢ మాసం సారే అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించారు. ఈ కార్యక్రమానికి ఐఈసీ ఆఫీసర్ తాతా రజనీకుమారి, జిల్లా క్యాబినెట్ మెంబర్స్ కటకం శ్రీ మహాలక్ష్మి, రవ్వా గిరిజ, జిల్లా సుధారాణి, జెడ్సీ క్లబ్ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. అమ్మవారికి సమర్పించిన సారెను సుమారుగా 400 మందికి పంచారు. ఊరేగింపులో పాల్గొన్న వారికి లక్కీ డిప్ ద్వారా 5గురికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ప్రాజెక్ట్ చైర్మన్ గా నూకల లక్ష్మీ శివజ్యోతి వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి వస్తు రూపైన ధన రూపైన సహాయం చేసిన ప్రెసిడెంట్ చెలువాది లక్ష్మీ సురేఖ ధన్యవాదాలు తెలిపారు. సెక్రటరీ బోండా నాగవల్లి, ట్రెజరర్ గోకవరపు రోహిణి కార్యక్రమ నిర్వహణ బాధ్యతలు వహించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.